మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనము. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. శుద్ధ హృదయము కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడేవారిగా ఉండాలి. దేవుడు మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుడు మనల్ని ప్రతి దినం కూడా దర్శిస్తాడు, కరువులో పోషిస్తాడు. సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని, శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థనకు ప్రతిఫలము దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. కరుణా కటాక్షములను దేవుడు మనపై చూపించే దేవుడుగా ఉంటున్నాడు. తన కృపను దేవుడు మన ఎడల చూపిస్తా ఉన్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు. దేవుని సన్నిధిలో మనం ప్రతి దినము మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుడిచ్చే జవాబు కొరకు ఎదురు చూసే వారిగా మనము ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. విరిగిన హృదయము మనము కలిగి ఉండాలి. మనల్ని ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని స్థిరపరుస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆర్థిక ద్వారములు దేవుడు మన ఎదుట తెరిచే దేవుడుగా ఉంటున్నాడు. అప్పులను తీర్చి ఆస్వాదించే దేవుడుగా ఉంటున్నాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని ఇది మొదలుకొని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని ప్రభా అయా తండ్రి మమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అన్ని విషయాలలో నువ్వు ఆశీర్వదించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అనేకులకు ఆశీర్వాద కారకులుగా ప్రభా నువ్వు దీవించేవాడవు తండ్రి, ఆశీర్వదించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు. అభివృద్ధి పరచువాడవు, వర్ధిల్ల చేయవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా విస్తరింప చేయవాడవు, ఫలింప చేయవాడవు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు ప్రభా. నీ యందు భయభక్తులు జీవితం దయచేయండి అయ్యా.
అయ్యా శుద్ధ హృదయం మాకు దయచేయండి అయ్యా. విరిగిన హృదయమును దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటకు లోబడే వారిగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా విధేయత వినయమును నాయన మాలో దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడు తండ్రి. ప్రతిదినం దిశలో మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం కలిగిన వారిగా మేము ఉండాలి అయ్యా. అటు జీవితం మాకు దయచేయండి అయ్యా తండ్రి. అయ్యా మేము చేసే ప్రార్థనకు తప్పకుండా నువ్వు ప్రతిఫలం ఇచ్చే దేవుడు అయ్యా. అయ్యా నీకు స్తోత్రం. నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి. నీ కనిపెట్టి ప్రార్థించినట్లయితే ప్రభా మాకు తండ్రి తప్పకుండా జవాబిచ్చేవాడు, అద్భుత కార్యాలు మా జీవితాల్లో జరిగించేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు అయా. కృప చూపే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేతండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించు తండ్రి. ఎవరు ఏ బాధలు సమస్యలు ఉన్నారో ప్రభా వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు నాయన. యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల యొక్క వాగ్దానం ఎత్తుపడి ప్రార్థన దేవుడు ఆ రీతిగా ఇది మొదలుకొని మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.